హాయ్ అండి, అందరికీ నమస్తే. శనగల కూరని చేసి చూపిస్తున్నానండి. దీంతో పాటు పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది సైడ్ డిష్గా.
ఈ రెండు అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రెండిట్లో మొదటగా శనగల కూరని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఓవర్ నైట్ నానబెట్టుకున్న ఒక బౌల్ శనగల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఉసిరికాయంత అల్లం, అర స్పూన్ సాల్ట్, టీ గ్లాస్తో నీళ్లు వేసి కోర్సుగా మిక్సీ చేసుకోవాలి.
మెత్తగా రుబ్బకూడదు, బరకగా రుబ్బుకోవాలి. చూపించిన విధంగా ఉండాలి. ఈ మిక్సీ పట్టిన శనగల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
పొయ్యి మీద కడాయి పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, టూ స్పూన్స్ శనగపప్పు, వన్ స్పూన్ మినపప్పు వేసి కలుపుకోవాలి. చిన్న అల్లం ముక్కని క్రష్ చేసి దీంట్లో వేయాలి. తాలింపు వేగిన తర్వాత నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక బౌల్ ఉల్లిపాయ ముక్కలు వేయాలి. వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత వాటిని పక్కకి చూపించిన విధంగా జరిపి రెండు పెద్ద టమాటాల ముక్కలు చేసి కడాయిలో వేయాలి. త్రీ మినిట్స్ మూత పెట్టి టమాటాలు ఉల్లిపాయ ముక్కలు మెత్తబడేటట్టుగా చూసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి టమాటా ఉల్లిపాయ ముక్కల్ని కలిపి మనం బరకగా మిక్సీ పట్టుకున్న శనగల ముద్దని దీంట్లో వేసి కలుపుకోవాలి. ఈ శనగల కూర వేగడానికి అరగంట కంటే ఎక్కువ సమయమే పడుతుంది. శనగల కూర అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ కూర నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేశాను కాబట్టి తక్కువ నూనె పట్టింది. మామూలు ప్యాన్లో చేస్తే నూనె వేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పడుతుంది. శనగల కూర వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల మనం పచ్చి పులుసును తయారు చేసుకుందాం. దానికోసం చూపించిన విధంగా రెండు బుట్టల చింతపండుని తీసుకున్నాను. దాన్ని బాగా కడిగి పులుసు తీసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. చూపించిన విధంగా చిక్కటి పులుసుని తీసి పక్కన పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కూరను కూడా కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ పచ్చి పులుసులోకి మనం ఒక పొడి చేస్తాము. దానికోసం ఒక స్పూన్ నువ్వులు, రెండు ఎండుమిరపకాయలు వేసి చూపించిన విధంగా వేసుకోవాలి. ఈ నువ్వులు ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలి. ఈ నువ్వులు చల్లారే లోపల మనం ఒక కడాయి పెట్టుకొని తాలింపు పెట్టుకుందాం పచ్చి పులుసు కోసం. కడాయి పొయ్యి మీద పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు కొంచెం వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు చేసి, రెండు రెమ్మల కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసి వేసి కలుపుకోవాలి. పోపు వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా తరిగి ఈ కడాయిలో వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉంటాయి. ఈ లోపల మనం పచ్చి పులుసు కోసం నువ్వుల పొడిని చేసుకుందాము. వేసిన నువ్వులు చల్లారిపోయాయి. నువ్వులు ఎండుమిరపకాయ మిక్సీ జార్లో వేసుకొని దాన్ని పొడి చేసుకోవాలి. చూపించిన విధంగా నువ్వులను పొడి చేసుకోవాలి. ఈ నువ్వుల పొడిని మనం తీసి ఉంచుకున్న చింతపండు పులుసులో వేసుకోవాలి. ఈ లోపల ఉల్లిపాయ ముక్కలు పోపు వేగిపోయి ఉంటాయి. ఉల్లిపాయ ముక్కల్ని ఒకసారి కలుపుకొని వాటిని ఈ పులుసులో వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. ఇక్కడ నేను అర స్పూన్ వేస్తున్నాను. రెండు స్పూన్ల పంచదారని వేయాలి. వీటన్నిటిని బాగా కలిపి పులుపుని ఒకసారి చూసుకొని నీళ్లు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసినప్పుడే గుప్పెడు వెల్లుల్లి రెమ్మలని కూడా వేయించి ఈ పచ్చి పులుసులో కలుపుకుంటే పచ్చి పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో శనగల కూరను కూడా కలుపుకుంటున్నాము. ఈ శనగల కూర కూడా చాలా వరకు వేగిపోయింది. దీంట్లో అర స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనం శనగల్ని రుబ్బినప్పుడు సాల్ట్ వేసాం, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నాము. ఉప్పు కూరలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. మన శనగల కూర రెడీ అయిపోయింది. ఈ శనగల కూరని పాటోడి అని అంటారు. పాటోడి పచ్చి పులుసు అన్నంతో కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మంగళం మీద మహారాజుకు కూడా అందదంటారు. ఎంత పొయ్యి మించి తీసినా రాజు దగ్గరికి తీసుకెళ్ళేసరికి అన్నం చల్లారిపోతుంది. వేడివేడి అన్నంతో పాటోడి పచ్చి పులుసు కాంబినేషన్ సూపర్గా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.